నమస్కారం. నా పేరు అమ్మలదిన్న కుల్లాయప్ప. నేను చెక్క భజన మాస్టరు అండ్ శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శిగా గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతున్నాము. మరి ఈ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ఇప్పటికి స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా అనంతపురంలోని టవర్ క్లాక్ పక్కన ఉన్నటువంటి పెన్షనర్ భవన్లో మరి ఐదవ వార్షికోత్సవాలు, ఆవిర్భావ వార్షికోత్సవాలు జరుపుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కళాకారులకు, కళాభిమానులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జూలై ఇరవై రెండో తారీఖు ఇరవై లేదా ముప్పై మంది కళాకారులకు ఆవిర్భావ దినోత్సవ వార్షికోత్సవాల సందర్భంగా ఘనంగా సన్మానాలు చేస్తూ వస్తున్నాము. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా జూలై ఇరవై రెండు సోమవారము పక్కన పెన్షనర్ భవన్లో దాదాపు ఒక అరవై డెబ్భై మందికి కళాకారులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లలిత లలిత కళా పరిషత్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు, అలాగే ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు సాకే హరి గారు, అలాగే ముక్కోటి అంబికా సేవా ట్రస్ట్ చైర్మన్ దంపట్ల శివ గారు, అలాగే విజయశ్రీ సాంస్కృతిక సేవా సంస్థ విజయవా విజయవాడ వారు బండారు నరసింహారావు గారు, అలాగే జైభీం నాయ నాయకులు త్రిపాల్ త్రిపాల్ గారు, అదేవిధంగా కళాకారులు నాలుగు జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మరి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ చెక్క భజన ప్రాచీనమైన చెక్క భజన, ఈ ప్రాచీనమైన చెక్క భజనకు ఇంతవరకు ఒక గుర్తింపు లేదు. డప్పు కళాకారులకు గుర్తింపు ఉంది, చర్మకారులకు గుర్తింపు ఉంది. మరి మేము మారుమూల ప్రాంతాలలో చెక్క భజన నేర్పిస్తున్నాం. కుల మతాల అతీతంగా, వర్గ విభేదాలు లేకుండా ఆ పల్లెలను వంటి పల్లె ప్రజలను ఒక్కటిగా చేసి ఒక చెక్క భజన రూపంలో వాళ్ళందరినీ ఒక కుమ్మడిగా ఒక తాటిపైకి తెస్తూ ఈ చెక్క భజన కార్యక్రమాలు చేస్తున్నాను. మాకు ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఆసరా కానీ జీవనోపాధి కానీ మాకు కల్పించడం లేదు. మరి గతంలో ఏమి జరిగినా ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వము గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనంతపురం జిల్లా చెక్క భజన కళాకారులందరి తరఫున ఆయన గారిని ఏడుకుంటున్నాము. సార్, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది మారినా కూడా ఈ చెక్క భజన కళాకారులను ఆదుకున్న పాపాన లేదు. దయచేసి మీరైనా ఈ చెక్క భజన కళాకారుల మీద దయ చూపించి మమ్మల్ని ఆదరిస్తారని, మాకు జీవనోపాధి కల్పిస్తారని కూడా మిమ్మల్ని ఏడుకుంటున్నాం.